హాయ్ ఫ్రెండ్స్, అవాజు. ఈరోజు మనం ఈ వీడియోలో ninth April two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి niftyfiftyలో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి three thousand two hundred fifty గాను, లో వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి one thousand three hundred seventy high గాను, లో వచ్చేసి one thousand three hundred thirty five లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ వన్ హండ్రెడ్ గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సిప్లా హై వచ్చేసి one thousand four hundred eighty five high గాను, లో వచ్చేసి one thousand four hundred forty లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand five hundred eighty high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ thirty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ వన్ హండ్రెడ్ గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ సెవెంటీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి one thousand five hundred ninety five high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి one thousand eight hundred ten గాను, లో వచ్చేసి one thousand seven hundred seventy గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్ హై వచ్చేసి త్రీ థౌజండ్ గాను, లో వచ్చేసి two thousand nine hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సన్ ఫార్మా హై వచ్చేసి one thousand six hundred twenty గాను, లో వచ్చేసి one thousand five hundred eighty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి one thousand two hundred eighty గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ టూ హండ్రెడ్ ఫిఫ్టీగా దాకా నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. నేను రేఖామాత్రంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన స్టాక్ అప్డేట్ చేసే ప్రయత్నం చేసిన, ఇంకా మీకు ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మట్టుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.